రోజు నుండి మనకి చూసుకున్నట్లయితే anganwadi కేంద్రాల్లో కంటి పరీక్షలు అయితే స్టార్ట్ అయినాయి. తెలంగాణ anganwadi కేంద్రాల్లో కంటి పరీక్షలు అయితే స్టార్ట్ అయినాయి. చిన్నారులకు చిన్నారులకు మంచి ఆరోగ్యాన్ని అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మరో ముందడుగు అయితే వేసింది. చిన్నారులకు చిన్న తరహా చిన్నతనంలోనే వాళ్ళను కొన్ని లోపాలను గుర్తించడానికి రాష్ట్ర ప్రభుత్వం anganwadi కేంద్రాల్లో చిన్నారులకు కంటి పరీక్షలు అయితే నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది. ఈ నెల రెండో వారంలో శాఖాధికారులుగా కార్యక్రమాన్ని అయితే ప్రారంభ అధికారికంగా కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తూ అట్లా చెప్పిందనమాట. అయితే మొత్తం మీద చూసుకుంటే ఇరవై ఐదు వేల anganwadi కేంద్రాల నిర్వహణ నిర్వహించనున్నారు. నేషనల్ హెల్త్ మిషన్ ఆధ్వర్యంలో రెండు నుంచి ఆరేళ్లలోపు ఉన్న చిన్నారులకు పరీక్షలు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఈ కార్యక్రమం అయితే పకడ్బందీగా జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న anganwadi టీచర్లు కావచ్చు, ఆయాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా సో చాలా జాగ్రత్తతో పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి ఈ పరీక్షలు అయితే చేయించాలని చెప్పేసి చెప్తున్నారు. సో పరీక్షలన్నీ కూడా వారి దగ్గరే జరుగుతాయి. కాకపోతే అక్కడ ఆ టైంలో ఉన్న పిల్లలందరినీ కూడా వారైతే గ్యాదర్ అయితే చేయాలన్నమాట. సో ఈ కార్యక్రమం అయితే మొదలైంది తెలంగాణలోనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.